చూసే ప్రాపర్టీ 100 acres అండి. ఓన్లీ 10 lakhs per acre చెప్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి Gulbarga డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుందండి. Gulbarga సిటీ నుంచి చూసుకుంటే 30 కిలోమీటర్స్ అండి. ఇంకా సాయిల్ చూసుకున్నా కూడా ప్యూర్ బ్లాక్ సాయిల్ ప్రాపర్టీ ఉంటుంది. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఫామ్ 10 కూడా రెడీగా ఉందండి. మీరు ఇమ్మీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, ఈ ప్రాపర్టీకి ఒక పర్సన్ అగ్రిమెంట్ హోల్డర్ ఉన్నారండి. కానీ సాయిల్ మాత్రం నంబర్ 1 సాయిల్ ఉంటుంది. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి ఉంటుందన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి సైట్ విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 1000 ఎకర్స్ వరకు. ఓకే, బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, Gulbarga డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు, మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఆ రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్ చూపిస్తాము, బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము. తక్కువ ధరలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. కానీ ఏరియాకి బట్టి సాయిల్కి బట్టి ప్రాపర్టీస్ ఉంటాయండి. ఓకే.